మూడు కోళ్ళు.
ఇక నాకు మండిందా?
అదే.
చెబుతున్నా.
మూడు కోళ్ళు. ఏయ్, అది.
జాగ్రత్తగా మాట్లాడు.
దెంగినాడు ఎవడో మర్యాదగా చెప్పండి.
నువ్వు మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడు, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ismart ssp vlogs. ఏం లేదండి, ఈ వీడియో వచ్చేసి నేను కొంచెం మామూలుగా రియల్గా చేయాలనే ఉద్దేశంతో నా కోడ్ ఒకటి పోయిందని చెప్పేసి నేను మన కుర్రాళ్ళ దగ్గరికి వెళ్ళి గట్టిగా నిలదీసి అడుగుతానండి. వాళ్ళు దానికి ఏంది, ఎలా రియాక్షన్ అవుతారనేది ఈ వీడియో అండి. కోడైతే నిజంగా పోలేదు, పోయిందని చెప్పేసి కొంచెం నేను సీరియస్గా పోయి అడుగుతాను. వాళ్ళు అసలు ఏం చెప్తారు ఏందనేది ఈ వీడియో అండి. ఆ వీడియో చేసేటప్పుడు ఏంటంటే కొంచెం సీను రివర్స్ అయిందండి. రివర్స్ అయ్యి కొంచెం గొడవకు దారి తీసింది. అది ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు మీరు కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. వీడియోని చూసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అరే, ఏ నా కొడుకురా నా కోడి దెంగిందే? ఎవడు ఏ నా కొడుకు దెంగింది? రేత్రి రేత్రి దెంగారు. ఎవడో మర్యాదగా చెప్పండి. ఎవరు చేసిన పని? ఏ నా కొడుకు చెప్పండి, మర్యాదగా చెప్పండి. రాత్రి బాగా చూసిన ముందుగానే.
మీ కోడి ఎవరు దిగిన ఎవరో తెలీదు, మాకే సంబంధం? మోచుకున్నాడుతో మేమన్నా ఉన్నామా అక్కడ?
అది కాదు. దెంగాడు ఓడో, దెంగి వండుకొని దెంగి తిన్నాడు. బాగా కడుపు నిండా తిని ఎరిగాడు. దెంగి వండుకొని దెంగి తిన్నాడు. బాగా కడుపు నిండా తిని ఎరిగాడు. ఆడెవడో నాకు మర్యాద చెప్ప రాత్రి బాగా వచ్చి అవుతున్నా.
ఆడెవరో మాకేం తెలుసు? ఎవరో
ఎందుకు తెలీదు? ఇక్కడ చెట్టు కాడ ఆడే ఓడో.
ఎక్కడైనా?
ఆ నా కొడుకు ఎవడో తెలియాలి.
ఎక్కడ పడుకున్నాడు?
ఏ నా కొడుకో తెలియాలి.
కోళ్ళు పెంచుకుంటా మాకేమైనా అవసరం ఏంది? నీకు కావాలంటే సీసీ కెమెరాలు పెంచుకో.
నా కోడి దెంగాడు ఏ నా కొడుకు?
సీసీ కెమెరాలు పెంచుకో.
అవన్నీ కుదరదు.
మాకే మా దగ్గరకు వచ్చి
నేను రాత్రి చూశాను.
ఎవరు నీది?
రాత్రి చూశాను నేను.
ఎవరు?
ఏ ఊరైతే నువ్వు వచ్చి ఎవడొచ్చి రాత్రి దెంగి ఏ నా కొడుకు?
ఆ. ఎవరు అసలు? ఏ ఊరు? ఇప్పుడు మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
ఆడి సంగతి తేలుతే ఇవాళ. ఏ నా కొడుకు ఆడు?
అదో దెంగినాడు, పడుకున్నాడు అక్కడ. పొద్దున దెంగ అనుకున్నాడు.
నీకెవరి మీద అన్నా అనుమానం ఉంటే సీసీ కెమెరాలు చూసుకో, మాకు చెప్పు. అంతేగాని అందరిని అనుమానిస్తే ఎట్లా?
ఎవడు చేసిన పని అది? ఎవడు చేసిన పని?
అంతే కదా?
పాయింట్ అది.
ఆ.
వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు కోళ్ళు దెంగుతామనా?
పాయింట్ అది 6 రూపాయలు, 6 రూపాయలు.
కోళ్ళు దెంగి వండుకొని దెంగి తింటామనే?
దెంగి తిని ఆడు మందు వేసుకున్నాడు.
ఆడిపోకు ఈడిపోకు నా దగ్గర చెప్పమాక. నీ చెప్పు.
అదిగో ఆడు నడుకుపో, మమ్మల్ని
నీకు చెప్పు.
నీ
పూకు ఈడు పూకు నా దగ్గర చెప్పమాక. నీకు పూకు చెప్పు, నీకు చెప్పు.
అదిగో ఆడు నడుకుపో, మమ్మల్ని అడుగుతుంది.
నీ కోడి తెగిన కొత్త పాలు కొట్టు.
మాకేం ఫుక్ ఉందా?
కొడితే అదే ఎవడో తెలియాలిగా, ఎవడో తెలియాలిగా, ఎవడో తెలియాలిగా.
మమ్మల్ని అడుగుతుంది, మమ్మల్ని అడుగుతుంది.
లేదంటే సీసీ కెమెరాలు పెట్టుకో.
మాకేం అవసరం? నీ కొడుకు కింద మాకేం అవసరం?
తెలియకుండా ఎట్ట, తెలియకుండా ఎట్ట తిడతారు?
ఏంది?
తెలియకుండా ఎట్ట తిడతారు?
మేము తగలేదు. రోజు చెప్పే, రోజు చెప్పే, రోజు చెప్పే.
నా కోడి ఎవడు తెంగాడో నేను చూసా.
ఏ మాట కాదులే.
దెంగిన ఈడ్చి కొట్టు.
మీరు కాదు, మీరు దెంగి,
ఆ పొద్దున్న 6 రూపాయలే పొద్దున్న మన దాకా పట్టుకుంటున్నాడు అక్కడ రోడ్డు మీద పట్టడు చూడు, అటు చూడు.
మీరు కోడి దెంగి వండుకొని తిని ఎరగనట్టు గమ్మున కూర్చున్నారు దిష్టి బొమ్మల్లాగా.
ఎవరు ఆయన అడుగు ఆ సంగతి. మమ్మల్ని అడుగుతుంది.
ఆ పూకు సంగం నా దగ్గర చెప్పమాక.
మేము పోలేదు, మేము పోలేదు.
ఇవన్నీ కాదు, ఎవడు మర్యాద చెప్పడా కంప్లైంట్ ఇస్తా.
ఆడు కూడా పెట్టి మేము తిన్నామయ్యా. నీకు అవసరం బొంగు, నీకు అవసరం బొంగు, అవసరం.
నీకెవరి మీద అనుమానం ఉందో చెప్పు. అంతేగాని
ఏందిరా ఎవరిది కోడి పోయింది?
చెట్టుగా ఈ మధ్య ఏందొచ్చా బొచ్చు
పుగ్గు కోడి ఈడు కోసాడు. నీకు సంబంధం ఏంది?
కోడి ఎవడు కోసాడు?
నేను కోసింది నిన్న పోయింది ఇవాళ.
అది అది కోడి కోసుకున్నాడు, తిన్నాడు.
నేను నిన్న కోసింది కోడి ఇవాళ పోయింది అంటుంది.
ఏంది నీ కాంప్లైంట్ ఏంది?
నీ కోడే ఉంది, నీ కోడా, నీ కోడా?
అది ఎవరిది? నువ్వు దమ్ముంటే కేసు పెట్టుకుపో, కేసు పెట్టుకో.
ఆ కేసు కొత్త బాగా కొత్త బాగా తెంగిద్ది.
కొత్తలో కొడతాం మేము.
ఈ పూకు కాదు,
ఇగో కేసు పెట్టుకో, కేసు పెట్టుకో.
ఎవడో ఫలానాడని తెలియాలిగా.
కోడి ఏడు పెట్టాడు.
నేను కోసింది నిన్న, ఇవాళ కాదు.
అది నిన్న
కోసింది ఆడే, తెంగింది ఆడే, అది చెప్పు.
అది
నువ్వు తెంగావా?
కోసింది ఆడే, దెంగింది కూడా ఆడే.
తెంగింది ఆడే, అది చెప్పు.
అది
కోసింది ఆడే, దెంగింది కూడా ఆడే.
నువ్వు తెంగావా?
నువ్వున్నావుగా.
దెంగింది కూడా ఆడే.
నువ్వు తీసావా కోడి?
నేను ఇలా
రాత్రి నేను చూసా,
కోడి అదే
తెచ్చింది ఆయన, కోసింది నేను.
ఎవడో ప్లాన్ చేసుకొని వచ్చాడు.
తిన్నాళ్ళు వీళ్ళు మొత్తం. చీను, రామ, మాధవ, కోటి వీళ్ళు మొత్తం.
పట్టిందండి. ఎవడో మర్యాదగా చెప్పండి, మర్యాదగా కోడి ఎవరు తెంగిన
అది
తెచ్చింది ఆయన.
అది
నా కోడి తెంగారని బొచ్చు మీరు. నా మీద బాబు తెంగుతారు ఎరగదంగా కోడకల్లా. నా కోడి తెంగారని బొచ్చు మీరు. నా మీద బాబు తెంగుతారు ఎరగదంగా కోడకల్లా.
నీ కోడి, నీ కోడి, కోడి మీద నీ పేరుందా?
నీదా?
నీ కోడి మీద నీ పేరుందా?
వద్దా పగలు తెంగుతా మాట్లాడుకుంటే
ఆహా, నీ కోడి మీద నీ పేరుందా చెప్పు.
కోడి మీద పేరు ఉంటుంది. ఎవరో
కోడికి ఇన్సూరెన్స్ కూడా చేయించాడు. కోడికి ఇన్సూరెన్స్ చేయించాడంటే అడుగుతున్నాడు.
గిన్నెలు
ఇన్సూరెన్స్ ఉందంట, మళ్ళీ అడిగాడు నన్ను.
బొగ్గు మేము బాధ మేము తింటే బొగ్గు కోడి తెంగితే మేము
ఇన్సూరెన్స్, కోడికి ఇన్సూరెన్స్ ఉందని అడుగుతున్నాడు. మరి ఎట్లా మన మీద అనుమాన పడుతున్నాడు, మన మీద అనుమాన పడుతున్నాడు, అది చెప్పు.
మన మీద.
అవును, చెట్టు కాడ ఉన్న తెంగారు రాత్రి వచ్చి అన్ని
ఇన్సూరెన్స్ అంటున్నాడు మళ్ళీ.
అవును, ఇన్సూరెన్స్ ఉందా?
నాకు తెలిసింది.
తిన్నాము.
ఇన్సూరెన్స్ అంటున్నాడు,
కోడి పూక్తి ఎవడరా ఇన్సూరెన్స్ ఇచ్చేదా? మనిషికే దిక్కు లేకపోతేనా? కోడి పూక్తి ఎవడరా ఇన్సూరెన్స్ ఇచ్చేదా?
అంటున్నాడు.
మనిషికే దిక్కు లేకపోతేనా?
ఇన్సూరెన్స్ ఉందా చెప్పు.
ఏంది
ఇన్సూరెన్స్ ఉందా?
కట్టుకోపో.
ఏం
ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ ఉందా?
ఏంటి కట్టుకునేది?
ఇన్సూరెన్స్ ఉందా?
నాకు ఎవడైతే బొచ్చు ఎరగదేమో.
ఏయ్ ఇగో ఇగో కోడి ఇతను, కోడి ఇతను,
ఏ నా కొడుకు దెంగాడు.
సర్పంచ్ గారు ఒక మాట ఇక్కడ గారు, సర్పంచ్ గారు ఒక మాట.
కోడి మామూలుగా ఇతను
అంటే కోడి ఒకటి పోయిందంట అయిపోయింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే దెంగింది ఎవరో తెలియట్లా. కానీ కోడి ఏంటంటే ఇక్కడ అందరి మీద అభాండం వేస్తాడు.
అడిగితే నేను ఇస్తా కదా, కోడి నేను అడిగితే ఇస్తా కదా, దెంగాల్సిన పని ఉంది.
అరే వదిలే, మనాళ్ళే వదిలే గమనం.
ఏం బొచ్చ మనల్ని అసలు ఎవరు లెక్క చేయడు.
ఏందో మనల్ని
దాని గురించి వెళ్ళరా.
మందు వేసుకోండి.
కోడికాడేంద్రా?
ఏంది ఇది?
కోడి కాడని కోడి తెంగితే నేను పెంచుకున్నా.
అరే కానీరా
మరి కోడి కోడి ఇస్తావు నువ్వు?
నేనేమన్నా కోడి తెచ్చుకుంటే సంతోష్ బాబాయ్ సంతోష్ దగ్గర తెచ్చింది.
ఏంటి కోడి కోడి ఇస్తావా? కోడిస్తావా?
కోడేమో
నేను కోడి తెచ్చింది
కోడిస్తావా?
ఈడు తెచ్చాడంట.
అరే కోడి నన్ను ఇవ్వండి.
నా మీద పెడితే
ఈడు తెచ్చాడు, ఈడి మీద చూస్తున్నాడు.
అదే
ఈయనే దెంగుంటాడు, ఆడి మీద ఈడి మీద చూస్తున్నాడు.
అరే సరే వదిలేయరా.
ఇతను తీసుకుంటు కోడి.
నాకు తెలియదు నా కోడి ఎందుకు దెంగాలి?
అంటే నువ్వు చేసి వారికి ఇచ్చావా?
నువ్వేమన్నా కోడి కోడిస్తావా?
నేను ఇచ్చేదా చేయమంటే
నువ్వు మధ్య
వారికి ఇచ్చావా కోడి?
కోడి నేను ఇస్తా పదా.
నాకు తెలీదు, నా దగ్గర కోడి
ఇప్పుడు కోడి తినప్పుడు
ఆయన చెప్పాడా?
కనపల్లా.
కోడి
ఇతను
ఆయన చెప్పాడా?
కోడి ఎవరు తెంగాడు?
ఇతను ఇతను కోడి
నా కోడి నాకు తెచ్చి అరకుండా అది
అది
ఏంది ఇంతమంది మీద చదువుతున్నారు?
బాగోదు.
ఎవరు ఎవరు కోళ్ళు కోసారంట అసలు వాడ?
అది నువ్వు ఎన్ని చెప్పు
అది
ఒరే ఫోన్ ఏది?
చెప్పు. నువ్వు మొదటి నుంచి నీ మీద అనుమానం.
ఫోను ఏది?
కోడి కేసు పెడతారు, కోడి కేసు పెడతారు, ఇది లేనిపోయింది.
నువ్వు కోళ్ళు ఎన్ని
ఒరే మాలో ఫోన్ చేస్తున్నాను, మర్యాదగా చెప్పదు.
కోళ్ళు ఎన్ని చెప్పు.
ఏ చెప్పడం వినపడుతుంది.
నువ్వు పోతావింది ఎర్రా ఎర్రా.
నేను వెళ్తానయ్యా దాకా
కోళ్ళు సమాధానం చెప్ప.
హలో
పోలీస్ స్టేషన్ దా పోయింది విషయమా? నేను వెళ్తానా?
చిన్నాలు మొహం దెంగేస్తున్నారు.
పోలీస్ స్టేషన్ దా పోయింది, నేను వెళ్తాను.
చిన్నాలు మొహం దెంగేస్తున్నారు.
ఇక రాకు,
అదే కదా, రా నువ్వు.
హలో,
నేను వెళ్తున్నా, బాయ్.
రా నువ్వు. ఎన్ని కోళ్ళు?
అరవకుండా ఉంటావు కాసేపు, నేను ఫోన్ చేసి ఎవరో ఏంది అనేది తెలుస్తా.
అది మొన్న పోయింది, ఇది నాదే.
హలో సార్, ఇక్కడ నా కోడి ఒకడు కడుపు నిండా తిని కూర్చున్నాడు.
ఫోన్ చేసుకో.
వెళ్ళిపోయి ఇచ్చావా?
ఇక్కడ చెట్టు కాడ జరిగింది, ఎవరు చేశారనేది తెలియలేదండి.
పని ఉంది. కోడి విషయం చూసుకుంటారా బాబా?
ఆయన వెళ్ళిపోతున్నాడు.
అవునండి, అవును.
ఇక్కడ విషయం తెలిందా పోవద్దు రా,
తేల్చుకో మళ్ళీ అది
పేరంటే పేరు తెలియదండి,
అది కదా
విషయం తెలిందా పోవద్దు రా.
చెట్టు కాడ ఉందండి.
సీరియస్ ఉందండి.
ఇగో నేను ఆయనకి చెప్పా, కానిస్టేబుల్ చెప్పాను, కానిస్టేబుల్ చెప్పా, వస్తాడు వీళ్ళ సంగతి చూస్తాడు.
మాట వినరా, నా మాట నా మాట వినరా,
అది నాకు చెప్పమని ఎవరు తిన్నాడు తిన్నానంటే నేను ఇప్పుడు ఫోన్ చేశాను వస్తాడు.
ఆయన కొడుతా అంటే
నాకు దేనికి నా కోడి దొంగాల్సిన పని కోడి
నీకే తెలుసా పోలీసులా? మా తెలీదా పోలీసులు?
మాట వినరా.
పోలీసులు నీకు తెలిస్తే నువ్వు చూసుకోవయ్యా.
నీకే తెలుసా పోలీసులా?
నా కోడి దొంగేదని బొత్తు
మాకు అందరూ తెలుసు,
రై
నువ్వు.
సిఐ తెలుసు, డిఎస్పీ తెలుసు, అందరూ తెలుసు.
ఒరే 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 ఒరే
వాళ్ళు ఎవరో తెలిస్తే నాకెందుకు, నా కోడి ఎవరు తెంగాలి?
మేము కూడా చేద్దాం.
ఒరే ఫోన్ చేయి.
ఫోటో తీస్తున్నాడు.
ఏది?
కోడి తనన్నప్పుడు కోడి తేవాలిగా. ఏది కోడి అక్కడ ఉత్తమ మాటలు చెబుతాడు, ఏం తప్ప మాటలు బుక్కు.
హలో
కోడి తెమ్మను.
డిఎస్పీకి 2 నాటుకోళ్ళు ఫ్రీకి ఇస్తా.
ఉండరా, సిఐ మన చేతిలో ఉన్నాడు.
అది ఫోన్ చేయి, ఫోన్ చేయి,
చెయ్యి,
ఫోన్ చేస్తున్నా.
వదులు,
ఎవరికైనా చేసుకో.
హలో సిఐ గారు,
ఫోన్ చేయి. రావాలేదు ఇక
నేను చేశాక ఇప్పుడు వస్తారు.
రాని ఇక్కడ కోళ్ళు నూకిందండి, కొంచెం గొడవ ఉందండి, మీరు త్వరగా రండి.
మాది ఇక్కడ ఎస్కాట్ కూడా రమ్మను, ఎస్కాట్ కూడా రావాలి పోలీసులు.
త్వరగా పక్కన సెక్యూరిటీ కూడా
ఎవరినైనా తెచ్చుకోండి. నా కోడి దెంగి
కొంచెం ఇబ్బంది ఉందండి.
బాగుండాల, మాకు ఇబ్బంది ఉంది, గొడవ ఉంది.
నా వెనకాలగా ఉందంటే మీకు
ఈ అబ్బాయి సురేష్ అనే అబ్బాయి తెగ అరే సీరియస్ అవుతున్నాడు.
అవక నేను కష్టపడి నేను కోడిని పెంచుకుంటే మీరు దెంగుతాను కదా, మీరు రెడీగా పెట్టింది నీ కోడిని.
అది అది మీరు వస్తే రియాక్షన్ తీసుకోండి, మా రియాక్షన్ వేరుగా ఉంటుంది, కొత్త పగులుద్ది వెంటనే అంటారు.
బాగా కోడిని బాగా దిట్టంగా పూకుందో రియాక్షన్.
పాప పుణ్యం తెలియని మన్న ఇది ఎంగాడు అని మాట్లాడితే అట్ట.
అవునయ్యా, ఆయన దెంగాడు.
ఆయన ఎందుకు తాను ఒప్పుకున్నాడు?
ఇప్పుడు చెట్టు కాడ ఉండాలంటే ఆయన కూడా వచ్చాడు మధ్యలో దూరాడు కాబట్టి ఆయన ఇవ్వాలి కోడి.
ఒప్పుకున్నాడు, తెంగపోతే కొడుతా
ఈయనప్పుడు దేనికి కోడి రావటం మధ్యలో కోడి ఈయనప్పుడు మధ్యలో వచ్చాడు, కోడి ఇస్తానన్నాడు.
ఎవరు
ఏడు కోడి ఏది?
కోడి ఆయనే.
తెలుసా?
అందుకని నవ్వుతున్నాడు. కోడికి మర్యాద తెచ్చింది, మర్యాద రాతే నా
మన స్థాయి ఏంది? యాటలు కోసే స్థాయి అయితే నాటుకోళ్ళ స్థాయి మందా?
అదే
నా కోడి దెంగి
యాటలు కోసే స్థాయి మంది.
ఒరే యాట్లు మేము కరకరక చేయాలం రా.
వండుకొని తిన్నారా లేదా? నువ్వేనా నువ్వు ఆడి మీద చదువుతుంది, నువ్వు ఆడి మీద చదువుతుంది, ఆడి తెంగాడు ఈడు తెంగాడు అని ఎవరు తెంగారు?
నాటుకోళ్ళ స్థాయి మాది.
ఇతను నిన్న రాత్రి మావి కూడా పోయినాయి.
మూడు కోళ్ళు తెంగాడా? నాకు ఒకటి పోయింది, అది చెప్పండి.
తెలుసా?
ఇంక మిగతా కోళ్ళ సంగతి దేవుడు.
ఇది చిక్కగా
సీసీ కెమెరాలో మనం సెట్ చేసి చూసాం కదా, అది మన మీదకి వచ్చారట.
అయ్యా చెప్పు.
కోడి 600 కోడి 600 700 అయితే దానికి సీసీ కెమెరా నేను ఏడ తెచ్చేది?
ఇతను ఎన్ని కోళ్ళు
పూకు దెంగి
తేవయ్యా, 10 కోళ్ళు పెంచినప్పుడు ఆ మాత్రం తేలబట్ట.
అంత అవసరం లేదు.
ఇగో నిన్న మా కోడి మందేసుకుంటా ముక్క భలే ఉందిరా అని ఇతను
ఇప్పుడు ఎవరు నా దగ్గర చదువుతావండి?
మామూలుగా ఇట్ట అన్నాడు.
ఇది ఆడిపోకు ఈడిపోకు కాదు, నీ పూకు సంగతి చెప్పు.
ఏం చేయాలి, ఏం చేయాలి మేము? మా పూకు అట్ట నరాలు ఎక్కుతున్నాడు.
నువ్వు ఉన్నావా లేదా? నువ్వు ఉన్నావా అప్పుడు కోడి పార్టీ చేసుకునేటప్పుడు ఉన్నావా?
పోతే వాళ్ళ పార్టీ జరుగుతుంది.
ఆయన దగ్గర మేము మొక్కలు
ఆయన తింటే సగం మేము తింది.
కోడి
ఇప్పుడు నువ్వు అడగాలిగా, కోడి ఎవరన్నా కొనుక్కొచ్చారా కోడి అని అడిగావా?
మాది.
అడగకుండా వాళ్ళు పెడుతున్నారు కానీ దెంగి తిన్నావు.
ఓ నేను తినలేదురా.
సరే నీ కోడికి వయసు ఎంత? సరే నీ కోడి వయసు ఎంత?
కోడి వయసు ఎవరు చెప్పడు,
పెట్ట పుంజ?
పెట్టే గుడ్లు పెట్టేది వయసు ఎవరు చెప్పరు.
పెట్ట వయసు ఎంత ఉంటది? ఎన్ని నెలలు?
కానీ వయసు నాకు తెలీదు.
మరి అది కూడా చెప్పొద్దు అట్ట.
గుడ్లు పెడుతుందా?
నేను తెచ్చి ఒక 6 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది.
నువ్వు కోళ్ళు ఎట్ట పెంచుతున్నా మరి?
అది బాగా బలిసింది.
గుడ్లు గుడ్లు పెట్టిందా?
మరి ఆడికేం పెడతానా? ఫుడ్ ఏం పెడతానా చెప్పు.
ఏం పెడతారు మామూలుగా? అదే ఈ గోధుమ, అది ఏంటి
పొట్లో ఏముండయో చెప్పు, దాన్ని బట్టి నేను చెబుతా.
మామూలుగా
పొట్లో.
ఆ కోసినప్పుడు మా తెలుసుగా అది.
అవును, పొట్లో ఏముంటుంది? మా కోడిగుడ్డు ఇది ఉంటుంది,
నువ్వు బియ్యమా లేకపోతే ఏమేస్తావు చెప్పు. సత్తలా?
గోధుమలు సజ్జలు అవన్నీ వేస్తాము.
ఇప్పుడు
మరి మాకేం పొట్లో ఏం కనపడలేదు ఆడ.
గుడ్డు ముందు నుంచి వచ్చిందా వెనక నుంచి వస్తుందా?
గుడ్డు వెనక నుంచి వచ్చింది, ముందు నుంచి వచ్చిందా?
అది కాదు,
నీకు తెలీదా?
అది ఎట్ట వస్తుంది?
నీకు తెలీదా?
ఎట్ట వస్తుంది?
నాకు తెలీదులే.
ముందు నుంచి వస్తుంది, వెనక నుంచి వస్తుందా?
ఆయన
ఇప్పుడు ఈ అబ్బాయి ఇందాకేమన్నాడు?
నేను ఎందుకులేండి.
ముందు నుంచి వస్తుంది అంటున్నాడు.
మళ్ళీ ఆయన మీద ఆయన ఏదో
ముందు నుంచి గుడ్డు ఎందుకు వస్తుంది?
నిన్న నువ్వు తెచ్చుకుంది కూడా వాళ్ళ దగ్గరేగా.
అదే ఈ అబ్బాయి ఏమన్నాడు?
అంతే నీ మీద అంటాడు కదా.
ముందు ముందు నుంచి గుడ్డు వస్తుందా?
నువ్వు అది చెప్పు.
నువ్వు నా దెంగి ఆయన మీద చదువుతావింది.
ఆహా, ముందు నుంచి గుడ్డు వస్తుందా చెప్పు.
నువ్వు పూకొస్తుంది, ఈ పూకన్ని కాదు నాది. నువ్వు దెంగావు, దెంగి ఆయన మీద చదువుతావింది.
ముందు నుంచి వస్తుందా గుడ్డు? ఇప్పుడు ఈ అబ్బాయి అనేది ముందు నుంచి వస్తుందండి.
ఆయన అక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చాడు.
ముందు నుంచి ఎందుకు వస్తుంది?
ఏమయ్యా, ఆయన
ఇప్పుడు ఆ చరే తీసే ఈడేమన్నాడు? చిరంజీవి గడు ఆడేమన్నాడు?
నాకు అవన్నీ కాదు, కోడు మర్యాదగా ఎవరు దెంగాడు చెప్పండి.
అంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చిందని చెప్పి నాటుకోళ్ళు కోసుకుంటా అని చెప్పి మేమే దెంగుతామని నీకెట్టా నమ్మకం?
అది దెంగుతారా? మీరు దెంగారని నేను చెబుతున్నా ఖచ్చితంగా.
ఎట్టా నమ్మకం?
నేను చూసా రాత్రి ఎవడో ఎర్ర ప్యాంట్ వేసుకొని వచ్చాడు ఒకడు, ఒకడేమో లుంగి కట్టుకొని వచ్చాడు, ఒకడేమో షార్ట్ వేసుకొని వచ్చాడు.
ఇప్పుడు
నువ్వు ఎందుకు పట్టుకో మరి?
ఇతను వచ్చేసి
తీసుకోవచ్చుగా.
అవును, మీరు దొరకలేదు కదా, మీరు దెంగేసి వెళ్ళిపోయారు.
మూడు కోళ్ళు,
ఇక నాకు మండిందా మామూలుగా ఉండదు చెబుతున్నా.
అదే మూడు కోళ్ళు తెంగాడు.
అది.
ఏయ్,
అది.
ఎవరు నువ్వు? జాగ్రత్తగా మాట్లాడు.
దెంగినాడు ఎవడో మర్యాదగా చెప్పండి.
నువ్వు మాట్లాడుతుంటే ఆడినాడు. నువ్వు మాట్లాడే.
ఇదిగో.